మార్కాపురంలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ సభకు ఏపీ CM Chandrababu హాజరయ్యారు. ఇప్పుడు అలా చూద్దాం.
కూడా అట్నే ఆలోచించేవాళ్ళు. మీ ఆలోచన మార్చడానికి నేను చెప్పేవాడిని, ఆడబిడ్డ మగబిడ్డ ఎవరైనా పర్వాలేదు, భవిష్యత్తులో ఆడబిడ్డలైతేనే బాగా చూసుకుంటారు తల్లిదండ్రులకు అని చెప్పాను. ఇప్పుడు అది నిజమైంది, అవునా కాదా ఒక్కసారి ఆలోచించుకోండి. అదే సమయంలో ఆ రోజు పెళ్ళైతే భర్తలు అనేవాళ్ళు, నీకేం తెలియదు, నువ్వు ఇంట్లో వంట చేయి, పిల్లల్ని చూసుకో, నీకు ఇంకేం పని లేదని చెప్పేవాళ్ళు. తర్వాత ముసలోళ్ళవైతే పిల్లలు అనేవాళ్ళు, నీకేం తెలుసు, అనవసరంగా ఇంటర్ఫీర్ అవుతావు, గమ్మునుండు అనేవాళ్ళు. దానికి కారణం మీరు డబ్బులు సంపాదించలేదని ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని చులకనగా చూసేవారు. ఆ రోజు నేను ఆలోచించింది మా ఆడబిడ్డలకి డబ్బులు సంపాదించే విధానం నేర్పించాలని డ్వాక్రా సంఘాల్ని, మెప్మా సంఘాల్ని పెట్టాను. అక్కడి నుంచి ప్రారంభమైంది ఆ ఉద్యమం. మీరు రూపాయి పొదుపు చేస్తే నేను రూపాయి ఇచ్చాను, మీకు రివాల్వింగ్ ఫండ్ ఇచ్చాను. ఈరోజు అంచెల అంచెలుగా ఎదిగి మీరు ముందుకు పోయారు. ఇప్పుడు నా ఆలోచన ప్రతి ఒక్క డ్వాక్రా సంఘాల్ని లక్షాధికారులు చేయాలనే తప్ప వేరే ఆలోచన లేదు. ఇది చేస్తాను, మీరు గట్టిగా కానీ ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించగలిగితే. అందుకే నేను వీళ్ళందరినీ తీసుకొచ్చాను, ఇంకా చాలా మంది తీసుకొస్తాను. ప్రపంచంలో ఉండే వ్యక్తులందరూ ఆంధ్రప్రదేశ్కి వస్తారు. వస్తే మీరు సద్వినియోగం చేసుకోండి, సమయం కూడా లేదు, టెక్నాలజీ కూడా బాగా అందుబాటులోకి వచ్చింది. Thank you అమ్మా, వెరీ నైస్, గుడ్. నెక్స్ట్.
సీఎం గారికి నమస్కారం. ఇక్కడ ఉండే అమ్మలక్కలకి కూడా నమస్కారం. ఈవేళ మేము ఒక చాలా ముఖ్యమైన ఒక ఎంఓయు సైన్ చేసినాం మన గవర్నమెంట్తో. ఇప్పుడు వరకు మనం అరకు వ్యాలీని విన్నాము. మా ఉద్దేశం ఏమంటే మన ఈ జిల్లా ప్రకాశం జిల్లానే కాదు, మన రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద పని చేయాలని. ఆ పెద్ద పని ఏమంటే ఇప్పుడు అమూల్ బ్రాండ్ అని ఒకటి దేశవ్యాప్తంగా ఉంది, 50,000 కోట్లది. అది మనము మన ఆంధ్రప్రదేశ్లో చేయగలమా? చేపిస్తాం. మీ కొంచెం మీరు కలిసి పనిచేస్తే మేము చేస్తాం. అంటే ఒక నేషనల్ బ్రాండ్ చేయాలా, ఇది మన రాష్ట్రమే కాదు, ఇండియానే కాదు, ఇంటర్నేషనల్గా ఉండాలా.
ఇప్పుడు ఆల్రెడీ మేము ఇది మన అనంతపూర్ జిల్లా, అనంతపూర్ జిల్లా ఆంధ్రాలోనే ఉందా? ఉందా? అనంతపూర్ జిల్లాలో మేము రైతులతో పనిచేస్తున్నాం. ఈ ప్యాకెట్లలో వేసి కందులు, కందిపప్పులు, రాగి ఇవన్నీ, అది కాకుండా సాంబార్ పొడి, సాంబార్ దోశ, రాగి దోశ, మిల్లెట్ దోశ ఇవన్నీ మేము అమెరికాకు ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, ఆల్రెడీ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. సో మాకు సీఎం గారితో ఏమి ఇంట్రెస్ట్ అంటే సార్, మీరు కొంచెం సపోర్ట్ చేస్తే మనము ఒక national brand for Andhra Pradesh create చేస్తాము.
Global brand, not national brand. ప్రపంచంలోనే ప్రతి ఒక్కరు కూడా ఈ బ్రాండ్ అంటే గ్లోబల్ బ్రాండ్గా తయారు కావాలి, ప్రపంచానికి ఎగుమతులు చేయాలి మనం. అది నా ఆలోచన. ఆంధ్రప్రదేశ్లో మా డ్వాక్రా ఆడబిడ్డలు తయారు చేసే వస్తువులు ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల్లో అమ్మే పరిస్థితి రావాలి.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఈరోజు మీరు గుర్తుపెట్టుకోండి, 25 సంవత్సరాల మునుపు నేను IT మాట్లాడితే ఈరోజు 100 దేశాల్లో, 120 దేశాల్లో తెలుగు వాళ్ళు పనిచేసే పరిస్థితికి వచ్చారు. అంటే అది తెలుగువారి శక్తి. ఇక్కడ మా డ్వాక్రా సంఘాలు చేసే ఉత్పత్తులు ప్రపంచం మొత్తం వినియోగించే పరిస్థితి రావాలి. అలాంటి బ్రాండ్ మీరు తయారు చేయాలి.
సార్, ఒక్క మాట చెప్తాను సార్. ఈ బ్రాండ్ చేస్తే మనకి కావాల్సిందే ఏమి? అభివృద్ధి కావాలా, పేరు కావాలా, కొంచెము మనకు గౌరవం కావాలా. అభివృద్ధి కావాలంటే డబ్బులు సంపాదించాలా. ఈ బ్రాండ్ తయారు చేస్తే మనకేం వస్తుంది అని మీరందరూ ఆలోచన చేస్తారు. దీంట్లో వచ్చిన దమ్మిడి నయా పైసా కూడా మన ఇక్కడ ఉండే ఆంధ్రప్రదేశ్ మహిళలకు, ఇక్కడ ఉండే రైతులకే. సో దాంట్లో మనకు అభివృద్ధి వస్తుంది. ఇప్పుడు సార్ చెప్పినట్లు మనం ఇంటర్నేషనల్ లోకల్ బ్రాండ్ చేస్తే పేరు వస్తుంది, ఒక గౌరవం అనేది కూడా వస్తుంది. మనకు మూడు కావాలి, మనకు అభివృద్ధి కావాలి, మనకు పేరు కావాలి, మనకు గౌరవం కావాలి. మనం అందరం కలిసి చేస్తే సార్ది కొంచెం గైడెన్స్ సపోర్ట్ ఉంటే తప్పకుండా ఇది మేము చేసి చూపిస్తాం.
Thank you, thank you, thank you. Please carry on. Flipkart
Honorable Chief Minister, good afternoon and happy Women's Day to all of you.
please.
It's been a great day. Today is a very, very auspicious day also that we have signed an agreement with the SERP, which is one of the departments of Government of Andhra Pradesh, where we will be supporting the FPOs of the state. So this is a one big startup for us. We had done some work earlier in last year where we had done close to about 22 crores worth of business with the FPOs, with only two products. One was peanuts and second was tur dal. We are expected, as the Chief Minister has asked us, that we will be looking this year multi-products on our grocery platform, and we'll see that as many as FPOs.